హలో అండి, welcome to our channel. నేను వచ్చేసి ఇవాళ ఇంట్లో ఫుల్గా శనుగులు అయితే ఉన్నాయి. సో శనుగులతో కూడా ఏమన్నా లడ్డూలు చేద్దాము అనేసి ఒక కప్పు శనుగులను అయితే తీసుకొని ఇలా ప్యాన్లో వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. సో సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, బాగా శనుగులు అనేది వేగిపోతాయి. సో శనుగులు తింటే కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నేను టూ కప్స్ శనుగులు అయితే తీసుకొని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనం టూ కప్స్ శనుగులు తీసుకున్నాం కాబట్టి అదే కప్తో వన్ కప్పు బెల్లం తీసుకొని బాగా తురుముకొని ప్యాన్లో అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. సో కాసేపు అలా కలిపారంటే బెల్లం అంతా కూడా బాగా కరిగిపోతుంది. సో కొంచెం లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండండి. పాకం అనేది ముదురు పాకం అయితే వస్తుంది. శనుగులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కానీ సో చట్నీ చేసుకుంటాము, ఇలా వంటలు చేసుకుంటాము. సో వంటలు అయితే చాలా యమ్మీగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి పక్కన ప్లేట్లో కొంచెం వాటర్ వేసేసుకుంటూ పాకం వచ్చిందా లేదనేసి చెక్ చేసుకోండి. సో నాకైతే ఈ పాకం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకో కాసేపు మరిగించారంటే గట్టి పాకం అయితే వస్తుంది. సో నేను వచ్చేసి ఇప్పుడు శనుగులంతా కూడా ప్యాన్లో అయితే వేసేసుకుంటున్నాను. బాగా వేసేసుకొని సో బెల్లం పాకంలో బాగా శనుగులు మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోండి. ఈ శనుగుంటలు పెద్దవాళ్ళు తినచ్చు, అలానే స్కూల్కి వెళ్ళే కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళకి బిస్కెట్స్, సో షాప్స్ ఐటమ్స్ కాకుండా ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా చేసి బాక్స్లో అయితే పెట్టండి. వాళ్ళైతే చాలా యమ్మీగా తినేస్తారు. సో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు చూసారా, కొంచెం బాగా కలుపుకోండి, మొత్తం కూడా గట్టి పడుతుంది. సో ఇలా గట్టి పడ్డాక వేడిగా ఉన్నప్పుడే మనము రౌండ్స్ అయితే చుట్టేసుకోవాలి. సో గట్టిగా అయిపోయిందంటే సో ఉంటలు అనేది రావన్నమాట. సో మీకు కాలుతుంది అన్నప్పుడు ఇంట్లో కూరగంటి ఉంటుంది కదా, దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ గుంతగా ఉంటుంది కాబట్టి సో రౌండ్ అయితే చేసేసుకోండి. చేతిలోకి తీసుకొని రౌండ్ షేప్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. సో కొంచెం బాగా గట్టి పడిపోయింది అంటే సిమ్లో పెట్టుకొని కలుపుకున్నారంటే కొంచెం లూజ్ అవుతుంది. సో అలా కూడా నెక్స్ట్ టైం మళ్ళీ రౌండ్స్ అయితే చేసేసుకోవచ్చు. సో చూసారా, చాలా సింపుల్గా శనుగుంటలు ప్రాసెస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇవి వచ్చేసి బాక్స్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకుంటే వన్ మంత్ వరకు అయితే యూస్ చేసుకోవచ్చు. రోజు ఒకటి తినండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఇది అన్నమాట మన వ్లాగు. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా నచ్చితే మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Keep support me. Love you all.